సర్వం విశ్వమయం గ్రూప్ సభ్యులందరికీ ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ మనందరికీ గురుగారైనటువంటి బ్రహ్మశ్రీ పత్రిజీ గారు, అమ్మ స్వర్ణమాల గారికి వారి కృతజ్ఞతలతో సతీ సమేత సప్తఋషుల అనుగ్రహంతో, అవతార్ బాబాజీ గారి అనుగ్రహంతో, ఆది శంకరాచార్యుల అనుగ్రహంతో మరియు శైలేష్ మాస్టర్ యొక్క ఆశీస్సులతో ఈరోజు మనం సర్వం విశ్వమయం శ్రీ దేవి భాగవతం, శ్రీ దేవి భాగవతం పంచమ స్కందం మనకు వివరించడానికి వస్తున్న వారు రాధా మేడం గారు. రాధా మేడం, మీకు సర్వం విశ్వమయం గ్రూప్ తరపున స్వాగతం, సుస్వాగతం మ్యామ్. శ్రీ మాత్రే నమః.
Thank you Rama madam. సర్వం విశ్వమయం గ్రూప్ సభ్యులందరికీ ఆత్మ ప్రణామాలు.
మీకు కూడా.
సెషన్ స్టార్ట్ చేసుకుందామా మేడం?
అలాగే మ్యామ్, అలాగే.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరో వందే పార్వతీ పరమేశ్వరో. శృతి స్మృతి పురాణామాలయాం కరుణాలయాం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. నారాయణ సమారంభం వ్యాస శంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరం. కేయూరాణి న భూషయంతి పురుషం హారాన చంద్రోజ్వలా న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధజా వాణ్యేకాసమలం కరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే. క్షీయంతి ఖలు భూషణాని సతతం వాగ్భూషణం భూషణం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవం నారాయణీ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియార్వే బుద్ధ్యాత్మనా వా ప్రకృతి స్వభావత్ కరోమి యత్ సకలం పరస్మై నారాయణ ఇతి సమర్పయామి. శ్రీమన్నారాయణ ఇతి సమర్పయామి. శ్రీదేవి భాగవతము పంచమ స్కందం.
నిన్నటి పారాయణలో మహిషాసురుడు తన మంత్రులైన అసిలోముడు, బిడాలుడిని ఇద్దరిని పంపిస్తాడు. వాళ్ళిద్దరు కూడా యుద్ధరంగంలో హతులవ్వడము, ఇక్కడ రాక్షస రాజులు అందరూ తిరిగి వచ్చి మహిషాసురుడికి విషయాన్ని చెప్తారు. అంత బలమైన రాక్షసులు కూడా సంహరింపబడ్డారు యుద్ధంలో అని చెప్పగానే మహిషాసురుడు కలత చెంది మళ్ళీ దుఃఖంతో మళ్ళీ మనసును నిగ్రహించుకొని ఇప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు ఎవరిని పంపించాలని మళ్ళీ ఆలోచించి ఇంకా అతడు ఒక నిర్ణయానికి రావడం జరుగుతుంది. ఆ తర్వాత ఏం జరిగిందో చూద్దాం. శ్రీమాత్రే నమః. అయితే ఇక్కడ మహిషాసురుడు దారుకుడిని పిలిపించాడు. పిలిపించి ఒక రథాన్ని సిద్ధం చెయ్యి, అది ఎలా ఉండాలంటే 1000 గాడిదల రథంలా ఉండాలి. ఎందుకంటే వాడు మహిషి కాబట్టి, వాడు గేదె కాబట్టి వాడి రథం కూడా ఎలా ఉండాలన్నాడు, 1000 గాడిదలతోటి పూనుకొని ఉన్న ఒక రథాన్ని సిద్ధం చేసి దాని మీద పతాక ధ్వజాన్ని అంటే ఒక జెండాని ఎగిరవేసి దాన్ని సర్వాంగ సుందరంగా సిద్ధం చేసి వివిధ ఆయుధాలతోటి పరిపూర్ణంగా తలతలలాడుతూ దృఢమైన చక్రాలను అమర్చి ఈ రకంగా ఒక రథాన్ని తయారు చేయమని చెప్పాడు. ఆ తర్వాత ఏం చేశాడంటే ఇంకా మహిషుడే బయలుదేరుదామని నిర్ణయించుకున్నాడు. ఎందుకంటే బలమైన వీరులందరూ సంహరించబడ్డారు. ఆ అమ్మవారు కూడా ఏమంటుంది, వాళ్ళను వీళ్ళను పంపించడం ఎందుకు, నా శ్రమ దండగ కదా, మీ మహిషాసురుడినే రమ్మను యుద్ధంలో, నేను తాడోపేడో వాడితోటే తేల్చుకుంటాను అన్నట్టుగా మాట్లాడడం వల్ల ఇక్కడ రాక్షసులందరూ మొత్తం అందరూ మహావీరులైనటువంటి వారు అందరూ సంహరింపబడుతున్నారు ఒక్కొక్కరిగా. మరి ఏంటి కర్తవ్యం అని అన్నప్పుడు మహిషాసురుడు ఇంకా తనే వెళ్దామని నిర్ణయించుకుంటాడు. అందుకనే ఆ రకంగా ఆ సింహాసనం అది ఆ రథాన్ని తయారు చేయించి దానికి బలమైన చక్రాలతోటి తలతలలాడుతూ ఇంకా మహిషాసురుడే వస్తున్నాడంటే ఎలా ఉండాలి అన్నట్టుగా నిర్ణయించుకొని వివిధ ఆయుధాలు అన్ని అస్త్ర శస్త్రాలన్నిటినీ దాని మీద అమర్చుకొని తను యుద్ధానికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ రకంగా మహిషాసురుడు బయలుదేరుతున్నాడు అన్నమాట. అతను బయలుదేరే ముందు ఒక్క క్షణకాలము అతడు ఆలోచిస్తూ ఉంటాడు. ఏమని ఆలోచిస్తాడు? మహిషుడు కదా, దున్నపోతు కదా, గేదె కదా, అది ఎలా ఉంటుంది, కొమ్ములతోటి ముఖమంతా వికారంగా రాక్షస రూపంలో ఉంటుంది కదా, అలా ఉన్న నన్ను ఆ సుందరాంగి, ఆ సర్వాంగ సుందరి, ఆ దివ్యమూర్తి నన్ను చూడగానే ఆమె ఏమనుకుంటుంది? స్త్రీలకు ముందుగా కనిపించేది ఆకర్షణీయమైన రూపము, ఆ తర్వాత చాతుర్యము, అంటే మధురమైన మాటలకు స్త్రీలు పడిపోతారు. మొదలు రూపంతోటి ఆ తర్వాత మాటలతోటి పడిపోతారు. కాబట్టి నేను సుందరంగా, ఇంకా అంటే అతనికి కామ శక్తి ఉంటుంది, ఏ రూపాలనైనా ధరించే శక్తి ఉంటుంది కాబట్టి సర్వాంగ సుందరంగా నేను తయారయ్యి వెళతాను అని అతను ఆలోచించుకొని సర్వ అలంకార భూషితుడై సర్వ ఆయుధాలను ధరించి దివ్యాభరణాలు ధరించి ఎలా అంటే మన్మధుడులాగా కనిపించేలాగా మంచి రూపాన్ని, అంటే అమ్మవారు అక్కడ దివ్యాంగ సుందరి ఉంది అని చెప్పినప్పుడు ఇతడు కూడా ఆమెకు సమానంగా ఉండాలి కదా అన్న ఆలోచనతోటి, ఆ గేదెలాగా ఉంటే ఆమె వరించదు కాబట్టి కామరూపితమైన ఇంకొక మానవ రూపాన్ని ధరించి ఈ రకంగా తయారయ్యి అంత సర్వాంగ సుందరంగా మన్మధుడిలాగా తయారయ్యి అతను బయలుదేరుతాడు. ఇంకా రత్నాలు హారాలు అన్ని సవరించుకుంటూ ఆ సింహాసనం ఆ రథం మీద అధిరోహించి కూర్చొని ఇంకా అతని వెంబడే రాక్షస సైన్యం మొత్తము ఉన్న బలగాలు ఆయనకున్న మూల బలం అంతా ఇంకా రాజే బయలుదేరుతున్నాడు కదా, ముఖ్యమైన మహిషుడే బయలుదేరుతున్నాడు. ఇంకా మొత్తం సామ్రాజ్యము రాక్షస సామ్రాజ్యాన్ని అంతా సైన్యాన్ని అంతా కూడగట్టుకొని అతని వెనకాల సైన్యం ఉంది, ముందుకు మహిషుడు ఈ రకంగా బయలుదేరాడన్నమాట. ఇంకా ఎంతో దూరంలో అల్లంత దూరంలో ఉండి ఆ మహాదేవిని ఈ మహిషాసురుడు చూస్తాడు. చూసి అక్కడే చూస్తూ ఉంటాడు అన్నమాట. దూరం నుంచి అమ్మవారిని ఇతడు చూస్తాడు. అప్పుడు అమ్మవారు కూడా ఇతన్ని చూసింది. ఆమె వెంటనే వీడు మానవ రూపంలో వచ్చిన రాక్షస వీరుడు, అంటే ఇది వీడు వచ్చింది మహిషాసురుడు అని ఆమె గుర్తించింది. వీడు కామరూపాలు అన్ని రూపాలు ధరిస్తాడు కాబట్టి వీడు ఇప్పుడు రూపం మార్చుకొని వచ్చాడు అన్న విషయాన్ని అమ్మవారు గ్రహించి ఆమె ఒక్కసారిగా దిక్కులు పిక్కటిల్లేలాగా శంఖాన్ని పూరించింది. శంఖాన్ని ఊదింది అమ్మవారు. ఆ ధ్వనికి అక్కడ ఉన్న దేవ దానవ మానవాదులందరూ బెంగ చెందారు, అందరూ భయపడిపోయారు, చెల్లా చెదురైపోయారు. అంత గట్టిగా అమ్మవారు ఆ శంఖాన్ని పూరించింది. ఇంకా మహిషాసురుడు మాత్రము వాడు రాక్షసుడు కాబట్టి బెదరలేడు. వాడు అలాగే నిర్భయంగా అలాగే రథం నడుపుకుంటూ ఆ మహాదేవి ఎక్కడైతే ఉందో ఆమె సమీపానికి వచ్చాడు. వచ్చి ఇంకా ఆమెను చూస్తూ అతడు తన్మయత్వంతో మైమర్చిపోయాడు. అంత దివ్య సుందరమూర్తి రూపంలో ఉన్న అమ్మవారిని చూసినప్పుడు అతనికి ఏం మాట్లాడాలో కూడా తెలియదు. కొద్దిసేపు అలాగే వాళ్ళు వీళ్ళు చెప్పిందే విన్నాడు గాని ఈ రోజు ఇప్పుడు ప్రత్యక్షంగా చూస్తూనే అలా నిలబడిపోయి ఆయన మధుర సంభాషణకు దిగుతాడు. మొదలు మాట్లాడతాడన్నమాట. దేవి, ఈ సంసార చక్రంలో ఆడది గాని మగవాడు గాని ఎప్పుడూ సుఖాన్నే కోరుకుంటాడు కదా. సుఖం అనేది కలయికలోనే కలుగుతుంది. ఒంటరిగా ఉంటే ఎవరికి ఏ సుఖము ఉండదు. కలయికలు కూడా 4 రకాలుగా ఉన్నాయని చెప్తారు, బహు విధాలుగా ఉన్నాయని చెప్తారు. వాటి గురించి నాకు తెలిసింది చెప్తాను విను అనేసి అంటున్నాడు. రాగానే యుద్ధం పక్కన పెట్టేసి మహాదేవితోటి మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? మధుర భాషణలు చెప్తున్నాడు. ఆడది గాని మగాడు గాని ఎవరైనా సుఖాలని కోరుకుంటారు కదా.
ఏ సుఖము కూడా అయినా అని కలయిక వలన, అంటే మనుషులు ఒకరినొకరిని కలుసుకోవడం వలన బహు రకాలైన సుఖాలు ఉంటాయి. అవేంటో నాకు తెలిసినవి చెప్తాను విను అనేసి చెప్తున్నాడు. మొట్టమొదటిది ఏంటంటే తల్లిదండ్రులు ఎవరైతే వాళ్ళ పిల్లలను కలుస్తారో దాన్ని అప్పుడు ఎంతో ప్రేమ పూరితంగా ఉంటారు. తల్లిదండ్రులకు పిల్లలను కలిసినప్పుడు ఉన్నంత ప్రేమ ఇంకా అంతకు మించిన ప్రేమ ఇంకోటి ఉండదు కాబట్టి అది ఉత్తమోత్తమమైనది. ఆ తరువాత తోబుట్టువులను కలుసుకున్నప్పుడు వచ్చే ఆనందము మధ్యమము, అంటే అది తర్వాతది. మొదట తల్లిదండ్రులతోటి కలిసేదేమో ఉత్తమమైనదని, తోబుట్టువులను కలుసుకోవడంలో ఉన్న ప్రేమనేమో మధ్యమమైనదని, ఆ తరువాత ఇంకా విభిన్న మనస్సుల వాళ్ళు ఒకరినొకరు పరిచయస్తులు వాళ్ళు వీళ్ళు స్నేహితులు కలుస్తూ ఉంటారు కదా, అదేమో ఇంకా తర్వాతిది, అంటే కలిసినప్పుడు మాత్రమే వచ్చే సుఖం అన్నమాట అది. అలాంటిది ఇంకొక సుఖం ఉందనేసి, ఇంకా అసలు విషయానికి వస్తే యుక్త వయసులో ఉన్న స్త్రీ పురుషులు ఒకరికొకరు ఆకర్షితులైనప్పుడు ఆ వచ్చే సుఖము అత్యుత్తమమైన సంయోగము, అది నీకు తెలియదా అని ఈ రకంగా 4 రకాల సుఖాల గురించి, ప్రేమల గురించి ఆయన అమ్మవారి ముందట మాట్లాడతాడు. ఇంకా ఏం చెప్తాడు, మహావీరుడైన నన్ను నువ్వు వరించావంటే నీకు ఈ అత్యుత్తమమైన సుఖ సౌకర్యాలను అన్నిటినీ నేను అందిస్తాను. నేను అనుకున్నప్పుడు నానావిధ రూపాలను స్వేచ్ఛగా ధరించగలను. అంటే నాకు కామరూపాలన్నీ ఉంటాయి, అంటే ఒక్కొక్క రూపాన్ని నా ఇష్టం వచ్చినప్పుడు నేను ధరించగలను. అంతటి శక్తిమంతుడిని నేను. ఇంద్రాది దేవతలను రణరంగంలో మట్టి కరిపించాను. నాకున్న ధన సంపద గాని రత్నరాశులు గాని మరెక్కడా ఎవరు చూసి ఉండరు. వాటన్నిటినీ నువ్వు హాయిగా అనుభవించు. నీ ఇష్టం వచ్చిన వారికి నువ్వు దానం చేసుకో. నువ్వు ఈ రకంగా ఉండు, నువ్వు ఈ రకంగా ఉంటేనే నువ్వు సుఖపడగలవు. ఈ క్షణం నుంచి నువ్వు ఏ ఆజ్ఞ చేస్తే ఆ ఆజ్ఞను నేను శిరసావహిస్తాను. నువ్వు ఏదనుకుంటే ఆ సుఖాన్ని నేను అందించడానికి ఉన్నాను. నేను దేవతలతో కూడా పూర్తిగా శత్రుత్వాన్ని వదులుకుంటాను. నా మాట నమ్ము. నీకు ఏది సుఖం అనిపిస్తే, ఏది ఆనందం అనిపిస్తే నేను అలానే చేస్తాను. నువ్వు ఎలా చెప్తే అలా వింటాను, నువ్వు చెప్పినట్లు వింటాను. నీ సౌందర్యానికి నేను సమ్మోహితుడనయ్యాను అనేసి ఈ రకంగా అమ్మవారితోటి అతడు మాట్లాడుతాడన్నమాట. అంటే ఆయన ఎంత దిగజారిపోయాడంటే, యుద్ధం వద్దు, ఇంకా నేను వివాహమే చేసుకుంటాను, నువ్వు ఎలా చెప్తే నేను అలా ఉంటాను, నువ్వు ఎలా ఇప్పుడు దేవతలను కూడా వదిలేసేయాలి శత్రుత్వం అని చెప్పారు కాబట్టి నేను దాన్ని కూడా వదిలేస్తాను అనేసి చెప్తాడు. మళ్ళీ ఆమె పాదాలను కూడా మొక్కుతాడు. నేను అన్ని ఆయుధాలను వదిలేసి నీ పాదాలను మొక్కుతున్నాను, నా మీద దయ చూడు.
బ్రహ్మాది దేవతలు కూడా వాళ్ళను నేను ఎప్పుడు వేడుకోలేదు. కాబట్టి నా చరిత్ర ఏమిటో, రణరంగం ఏమిటో, నా కథ ఏమిటో నీకు తెలియదు, నువ్వు తెలుసుకో. అలాంటి నేను ఇప్పుడు నీకు దాసుణ్ణైపోయాను, నీ కాళ్ళ వేళ్ళబడి బ్రతిమాలుతున్నాను, నన్ను ఒక్కసారి నా మొర ఆలకించు, నా ముఖము చూడు, నన్ను అనుగ్రహించు అనేసి మహిషాసురుడు ఈ రకంగా మాట్లాడడం జరిగింది. అప్పుడు ఆ మహాదేవి ఈ కామపీడితుడైన మహిషాసురుడిని చూసి ఆ తల్లి బిగ్గరగా నవ్వేసి పరిహాసిస్తూ ఆమె బదులు పలుకుతున్నది. పరమ పురుషుణ్ణి తప్ప నేనెవ్వరిని వాంఛించను, అతడి ఇచ్చను నేను, అంటే నేను సకల జగత్తును సృష్టిస్తూనే ఉంటాను, ఆ విశ్వాత్మకుడు నన్ను సంరక్షిస్తూనే ఉంటాడు. అతడు పురుషుడైతే నేను ప్రకృతిని. ఆ అమ్మవారు ముందే చెప్తుంది కదా, నాకు భర్త ఉన్నాడు అన్న విషయాన్ని ఆమె ముందే చెప్తది. నేను ప్రకృతిని, ఆయననేమో పురుషుడు కాబట్టి నేను ఆయనను తప్ప ఇంకెవరిని నేను వరించను. అది అతడి సాన్నిధ్యం వల్లనే, అతని వల్లనే నాలోన ఇంత చైతన్యము శాశ్వతంగా ఉంది. కాబట్టి అయస్కాంతం ఎట్లాగైతే ఇనుప ముక్కను ఆకర్షిస్తుందో నేను కూడా ఆయన వల్లనే ఈ చైతన్యాన్ని మొత్తం చరాచర సృష్టిలో కల్పిస్తున్నాను. నాకు ఈ శరీర సుఖాల పట్ల నాకు ఏనాడు ఏ కోరిక కూడా లేదు. ఆ విషయాన్ని నువ్వు తెలుసుకో. నేను సగుణ నిర్గుణ రూపాన్ని, ప్రకృతిని నేనే, పురుషుణ్ణి నేనే, నాకు భర్త ఉన్నాడు, నాకు ఇలాంటి భోగాలాసన అనేదే లేనే లేదు అని గట్టిగా అమ్మవారు బిగ్గరగా అరిచి చెప్పడం జరిగింది. ప్రహస్య సస్మితం వాక్య మువాచా పరవర్ణిని నాహం పురుషమిచ్చామి పరమం పురుషం వినా తస్య చేచ్ఛా స్మృహ్యం దైత్యా సృజామి సకలం జగత్ సమాం పశ్యతి విశ్వాత్మా తస్మాహం ప్రకృతిః శివా తత్సన్నిధవ్యశా దేవ చైతన్యం మయి శాశ్వతం జడాహం సత్య సంయోగాత్ ప్రభవామి సచేతనా అయస్కాంతస్య సాన్నిధ్యాత్ అయసశ్చేతనా యథా నగ్రామ్యా సుఖా వాంఛామే కదాచిదపి జాయతే. అంటే నాకు ఎప్పుడూ ఏ సుఖాల పట్ల కూడా నేను ఎలాంటి కోరిక గలదానిలాగా నేను ఉండను. నువ్వు ఒక మూర్ఖుడివి, నన్ను ఒక మామూలు మహిళగా నన్ను భావించి నువ్వు ఇలా వెర్రి మాటలు మాట్లాడుతున్నావు. అసలు మహిళ అంటేనే పురుషుడికి ఇంత ఏమంటారు, ఇంత చవకగా కనబడుతుందా అంటే ఇంత దీనంగా చూస్తారా మీరు మహిళలను అనేసి ప్రతిదానికి. ఒక్క నిమిషం మేడం.
చులకనగా కనిపిస్తుందా అని అనొచ్చు. ఆ మ్యామ్, రాధా మేడం. ఓకే.
ఆ మేడం. అంటే పురుషులు మదగర్వంతో అహంకారంతో ఇంత చులకనగా చూస్తారా అన్నట్టుగా అమ్మవారు మాట్లాడుతున్నారు.
అదే అది.
ఎంత మందమతివి నువ్వు, నీకు ఇంద్రియ నిగ్రహం అనేదే లేదు అనేసి ఈ రకంగా నారీ సుఖమే కావాలని కోరుకుంటున్నావు, అది మహా దుఃఖదాయకము, గుర్తించుకో, ఈ మోహాన్ని నువ్వు వదిలించుకో అని ఈ రకంగా అమ్మవారు మాట్లాడడం జరుగుతుంది. ఈ దేవతలతోటి వైరం విడిచిపెట్టి పాతాళానికి పారిపో, నీకు జీవించాలని కోరిక ఉంటే ఇది ఒక్కటే మార్గం, లేదంటే ధనస్సును ఎక్కుపెట్టు, నిలిచి యుద్ధం చేయి, దేవతలందరూ కలిసి నన్ను పంపించారు, కేవలం నిన్ను సంహరించడానికే నేను వచ్చాను, ఇది సత్యం. నీ మాటలలో కనిపించిన సంతోషాన్ని, నీకు ఈ అవకాశాన్ని నేను కలిగిస్తున్నాను, ఇకనైనా నీ బుద్ధి మార్చుకో అనేసి ఈ రకంగా అమ్మవారు చెప్తుంది. అయితే ఇంకేం చెప్తున్నారంటే 7 మాటలు పలికితే చాలు సజ్జనులు దాన్ని మైత్రిగా భావిస్తారట. అంటే మంచి మాటలు మాట్లాడినప్పుడు వీళ్ళు సజ్జనులుగా భావిస్తారు అనే విషయాన్ని గుర్తు చేస్తుంది. కాబట్టి నిన్ను నేను విడిచిపెడుతున్నాను, బ్రతకాలని ఉంటే నువ్వు పాతాళానికి వెళ్ళిపో, చావాలని ఉంటే సుఖంగా నాతోటి యుద్ధము చెయ్యి, నిన్ను నేను సంహరించే తీరుతాను, ఇందులో ఎలాంటి సందేహం లేదు అని అమ్మవారు ఇంత గట్టిగా మహిషాసురుడితోటి చెప్పినా అని అతడిలో ఏమాత్రము మార్పు అనేది కనిపించలేదు. ఇంకా అతడు ఎలా ఈమెని ఇంకా ఏ రకంగా మాట్లాడి ఈమెను లొంగ తీసుకోవాలి అన్న ఇదిలో ఆలోచనలో ఉండిపోయాడు. ఇంకా ఏం చెప్తున్నాడంటే, దివ్య సుందరాంగి, నిన్ను సంహరించాలంటే నాకు చేతులు రావడం లేదు, ఏదో తెలియని భయం కూడా ఉంది. ఇంకా ఇంద్రుణ్ణి జయించాను, హరిహరాదులను జయించాను, నాకు నీతో యుద్ధం ఏమిటి? ఒక మహిళతోటి మహాపురుషుడైన నేను మహిషాసురుడిని యుద్ధం చేశానంటే ఈ లోకం ఎలా భావిస్తుంది? నాకు ఇలాంటి అపకీర్తి నాకు రానే వద్దు. పైగా స్త్రీ హత్య జరిగిన స్త్రీ హత్య వల్ల, బాలహత్య వల్ల బ్రహ్మహత్యలు మహా పాతకాలు అంటారు. అంటే ఈయన ఏమనుకుంటున్నాడంటే ఒకవేళ ఈయన గనక యుద్ధం చేస్తే ఆయననే అమ్మవారిని సంహరిస్తాడేమో అని అనుకొని నాకు ఇంకా పాతకం చుట్టుకుంటుంది అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. కాబట్టి నేను చెప్పిన మాటను నువ్వు శ్రద్ధగా విను. విష్ణుమూర్తి అయితే ఎలా లక్ష్మీదేవితో ఉన్నాడో, చతుర్ముఖుడు ఎలా సరస్వతితో ఉన్నాడో, రుద్రుడు ఎలా పార్వతీదేవితో ఉన్నాడో, ఇంద్రుడు ఎలా శచీదేవితో ఉన్నాడో, వాళ్ళు ఎలా సుఖపడుతున్నారో చూడు. అంటే పతి లేనిదే ఏ పడతికి కూడా సుఖము లేదు. ఈ మాత్రం విషయాన్ని నువ్వు తెలుసుకో. నా శత్రువులైన దేవతలు నీ మీద బాణాలు వేయకుండా వారించారంటే అది నీకు ప్రస్తుతం బాగానే ఉంది. అంటే నా ఆజ్ఞ వల్లనే నా వాళ్ళు నిన్నేమీ చేయలేదు, లేకపోతే ఎప్పుడో నీతో యుద్ధం చేసి వచ్చేవాళ్ళు, నా ఆజ్ఞ ప్రకారంగానే నీతో మధుర భాషణాలు పలికారు. కాబట్టి బాగా ఆలోచించుకొని ఒక నిర్ణయం తీసుకో. వెనుకటికి మండోదరి కూడా ఇలాగే చేసింది, అనుకూలుడైన పతిని విడిచిపెట్టి, మండోదరి గురించి చెప్తున్నాడు. తర్వాత ఒక వీరుడిని పెళ్లాడి ఏ సుఖాన్ని నోచుకోలేకపోయింది అనేసి ఈ రకంగా ఉదాహరణతోటి మండోదరి యొక్క చరిత్రను కూడా చెప్తూ అతను అమ్మవారితో మాట్లాడడం జరిగింది. అమ్మవారు అన్ని అతడు మాట్లాడే మాటలు, అతడు వెరి చేష్టలు అన్ని వింటూ అలాగే నవ్వుతున్నారన్నమాట. దీనితో ఈ పారాయణము ఇక్కడికి సంపూర్ణం. సర్వం శ్రీ జగన్మాత చరణార విందార్పణమస్తు. స్వస్తి. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. నాగరత్న మేడం మ్యూట్ లో ఉన్నారు.
శ్రీమాత్రే నమః. ఓకే.
మ్యామ్, ఎవరైనా మంగళారతి పాట ఏదనుకుంటే అమ్మవారిది పాడతారా?
వీరమణి మేడం నమస్తే.
నమస్తే మేడం. శివుంది మేడం, చిన్న
పాడండి.
పాడండి పాడండి.
శివుంది. తుమ్మి తుమ్మి పువ్వులు లింగమూర్తి పూజలు, పూజ చేసి పోదాము లింగమూర్తికి, హారతిచ్చి పోదాము లింగమూర్తికి, మంగళారతిచ్చి పోదాము మా లింగమూర్తికి. దేవాలయంలో ఉన్నాడు లింగమూర్తి, దేవాలయంలో ఉన్నాడు లింగమూర్తి. తుమ్మి తుమ్మి పువ్వులు లింగమూర్తి పూజలు, పూజ చేసి పోదాము లింగమూర్తికి, హారతిచ్చి పోదాము లింగమూర్తికి, మంగళారతిచ్చి పోదాము మా లింగమూర్తి. అత్తరు పన్నీరు బుకా గుల్లలతో, అత్తరు పన్నీరు బుకా గుల్లలతో, జలక మడిపోతాడు లింగమూర్తి, జలక మడిపోతాడు లింగమూర్తి. తుమ్మి తుమ్మి పువ్వులు లింగమూర్తి పూజలు, పూజ చేసి పోదాము లింగమూర్తికి, హారతిచ్చి పోదాము లింగమూర్తికి, మంగళారతిచ్చి పోదాము మా లింగమూర్తి. ఆరతిలో అరటిపండు అంగూర ద్రాక్ష పండు, ఆరతిలో అరటిపండు అంగూర ద్రాక్ష పండు, ఆరగిచ్చి పోదాము లింగమూర్తికి, ఆరగిచ్చి పోదాము లింగమూర్తికి. తుమ్మి తుమ్మి పువ్వులు లింగమూర్తి పూజలు, పూజ చేసి పోదాము లింగమూర్తికి, ఆరతిచ్చి పోదాము లింగమూర్తికి, మంగళారతిచ్చి మా లింగమూర్తి. అన్నీ పూలతో పూజలే చేస్తే, అన్నీ పూలతో పూజలే చేస్తే మాకు ఫలమిస్తాడు లింగమూర్తి, మాకు వరమిస్తాడు లింగమూర్తి. తుమ్మి తుమ్మి పువ్వులు లింగమూర్తి పూజలు, పూజ చేసి పోదాము లింగమూర్తికి, హారతిచ్చి పోదాము లింగమూర్తికి, మంగళారతిచ్చి పోదాము మా లింగమూర్తి, మంగళారతిచ్చి పోదాము మా లింగమూర్తి. ఓం నమస్తే.
బాగుంది మేడం, చాలా బాగుంది.
తుమ్మి తుమ్మి పూలతోని పూజ చేశారు. బాగుంది మ్యామ్, మంచిగా పాడారు. ఓకే, సెషన్ ఎండ్ చేసుకుందామా? భగవద్గీతకి వెళ్దాం.
Okay
ma'am.
బొజ్జలో ఎన్ని ఉన్నాయి పాటలు. గుడ్.
ఓకేనా? శ్రీమాత్రే నమః.
శ్రీ.